Hi viewers, Vijay Deverakonda seriously ఇతను కొన్నిసార్లు కాంట్రవర్సీగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటాం, కానీ కొంచెం లాజికల్గా ఆలోచిస్తే కొన్ని కొన్నిసార్లు అరే భలే మాట్లాడే అనిపిస్తూ ఉండేది. నిన్న కూడా పాకిస్తాన్ వాళ్ళకి సంబంధించి కొడకల్లారా అని సంబోధిస్తూ ముందు చదువుకోండిరా, అసలు మీరేం చేస్తున్నారంటే మీకు తెలుసురా, ఇండియాతో మీకేం పనిరా, ఒరే ఇండియా ముందు అసలు మీరు ఎంతరా, మీ బతికెంతరా అని చెప్తూ చాలా చక్కగా మాట్లాడు. అయితే ఆ మధ్యలో ఒక లైన్ ఉంది, అది మిస్ అయ్యాను. ఔరంగజేబ్ వాడిని నేను కొట్టేస్తా, బ్రిటిష్ వాళ్ళని నేను కొట్టేస్తా అన్నాడు. ఎప్పుడు? ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్ వెళ్ళి. సో ఇప్పుడు నేను కూడా అదే అంటున్నా, ఛత్రపతి శివాజీ సమయంలో నేను కూడా ఉన్నట్టయితే అప్పుడు ఔరంగజేబు వచ్చేసి నాకు అపోనెంటే కాబట్టి ఈ ఔరంగజేబు ఏం చేశాడు, అప్పటికే హిందూ స్త్రీలని ఆనాడు ఉన్నటువంటి ఈ ముస్లిం పాలకులు తిరిగినటువంటి వాళ్ళు దారుణ దారుణంగా రేప్ చేసి చంపారు. ఎంతోమంది హిందూ రాజులని ఘోరాతి ఘోరంగా చంపారు. అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించినటువంటి సంపద ఏదైతే ఉందో కొల్లగొట్టాడు, హిందూ దేవులను ధ్వంసం చేశాడు, భరతమాతని కన్నీళ్ళు పెట్టించాడు. అటువంటి ఆ ఔరంగజేబుని నేనైతే ఇప్పటి నుంచి గతంలోకి వెళ్ళే అవకాశం కనుక వస్తే ఆ భవానీ తల్లి దయ వల్ల, ఆ శివుని యొక్క దయ వల్ల, ఆ విష్ణుమూర్తి యొక్క దయ వల్ల శక్తివంతుడిగా మారి, ధైర్యశాలిగా మారి ఇదే ఔరంగజేబు తల నరికి ఆ రక్తాన్ని భరతమాత పాదాల చెంత పెట్టి అభిషేకం చేస్తా కాళ్ళకి. సో మీరైతే ఏం చేస్తారు కింద కామెంట్లో తెలియచేయండి. బ్రిటిష్ వాళ్ళని కొడతా అన్నాడు, నేను బ్రిటిష్ వాళ్ళని కొడతాం కాదు, చంపేస్తాను, నేను కూడా చంపేస్తాను, బ్రిటిష్ వాళ్ళని కూడా చంపేస్తాను. నా దేశం జోలికి వచ్చి నా దేశంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టింది కాక నా ఆడవారిని చేర్చడం కావచ్చు, నా ఆడవారిని చంపడం కావచ్చు, అమాయకులు ఉన్నటువంటి పేదవారిని చంపడం కావచ్చు, హింసించడం కావచ్చు, నా సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే చిన్న భిన్నం చేయడం కావచ్చు, నా హిందూ దేవాలయాలు ఏవైతే వాటిని ధ్వంసం చేయడం కావచ్చు, ఇవన్నీ చేసిన నేను ఎలా క్షమిస్తాను, ఎలా వదిలేస్తాను? అవకాశం వస్తే చంపేస్తాను, ఎస్ చంపేస్తాను. వాడి రక్తాన్ని తీసుకొచ్చి భరతమాత పాదాల చెంత అభిషేకం చేస్తా. మరలా ఆ దేవుళ్ళు ఈ దేవుళ్ళు కూడా నా దేశమే నాకు అమ్మ, నా దేశమే నాకు తల్లి, నా దేశమే నాకు దేవత. ఆ తల్లికే, ఆ తల్లి పాదాల చెంతే ఎవడైతే దేశద్రోహం చేస్తున్నాడో, ఎవడైతే ఈ దేశం మీద పడి దోచుకున్నాడో వాడిని యొక్క తల నరికి ఆమె పాదాల చెంత ఉంచి రక్తాభిషేకం చేస్తాం. మీరైతే ఏం చేస్తారు కింద కామెంట్లో తెలియచేయండి. మరలా చెప్తున్నా, చదువు, విద్య ఇదే నిజమైన ఆభరణం మనకైనా మన పిల్లలకైనా.